జయశంకర్ భూపాలపల్లి మల్హర్ మండల కేంద్రమైన తాడిచెర్ల నుంచి కొయ్యూరు, భూపాలపల్లి, కోటారం వెళ్ళాలి లేదా రావాలి అన్నా కూడా ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పడరాని పాట్లు పడుతూ రావాల్సి ఉంటుందని.
భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండలంలోని మల్లారం ఇసుక క్వారీ నిర్వాహక ప్రజలకు ప్రాణాలకు ఇబ్బందిగా మారింది. ఇసుక క్వారీ యాజమానులు చేస్తున్న నిర్వాహకం వల్ల సామాన్య ప్రజలు తల్లడిల్లుతున్నారు. లారీ డ్రైవర్లు సీరియల్లో ఉంటే రోజుల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉండడంతో రెండు వేల ఐదు వందలు సమర్పించి రోడ్డు మార్గాన మరొక క్యూ లైన్లో వెళ్లడం వల్ల రోడ్డుకు ఇరువైపులా లారీలు నిలిచి సామాన్య ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళాలి అంటే గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఒక్కో లారీ లోడింగ్ లక్షల్లో దందా నిర్వహిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోకుండా ఇటువైపు కన్నెత్తి చూడడం లేదు. దీంతో క్వారీ యాజమానులు వసూలు చేస్తున్న లోడింగ్ వసూళ్లలో అధికారులకు సైతం మామూళ్లు ముట్టడం మూలంగానే పర్యవేక్షణ చేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి మల్లారం క్వారీ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని సామాన్య ప్రజలు కోరుతున్నారు.